సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ DSC 2025 ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, పీఠభూమి దశను అధిగమించడానికి చర్య క్రింది వానిలో. పీఠభూమి దశను అధిగమించడానికి తోడ్పడని చర్య క్రింది వానిలో. కఠినమైన పనులు ఇవ్వడం అనేది పీఠభూమి దశను అధిగమించడానికి తోడ్పడని చర్య. మిగిలినవి కూడా సరైనవే. పిల్లవానికి ప్రేరణ కలిగించడము, అదేవిధంగా సరైన బోధనా పద్ధతులను అవలంబించడము, అదేవిధంగా కారణాలను కనుగొని చర్యలు తీసుకోవడం, ఇవన్నీ కూడా పీఠభూమి దశను అధిగమించడానికి తోడ్పడే చర్యలు. థర్డ్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ధారాళత, నమ్యత మరియు సహజత్వం అనేవి దీని యొక్క లక్షణాలు క్రింది వానిలో. ధారాళత, నమ్యత మరియు సహజత్వం అనేవి దీని యొక్క లక్షణాలు. సృజనాత్మకత యొక్క లక్షణాలు ఇవి. తర్వాత ప్రశ్న, కార్యనిర్వాహకునిగా పనిచేసే మూర్తిమత్వ నిర్మాణ అంశం క్రింది వానిలో. అహం పనిచేస్తుంది. తర్వాత ప్రశ్న, ఒక 5వ తరగతి పిల్లవాడు పాఠాన్ని చదవడంలో ఇబ్బంది పడుతున్నాడు. దీనిని గమనించిన ఉపాధ్యాయుడు నీవు ముందు కంటే బాగా చదువుతున్నావని ప్రోత్సహించాడు. ఇక్కడ ప్రేరణ బహిర్గత ప్రేరణ. తర్వాత ప్రశ్న, శాండిఫర్డ్ ప్రకారం ప్రజ్ఞ మరియు విద్యా సాధన ఈ మూర్తిమత్వ మూలకాలకు సంబంధించినవి. బౌద్ధిక సామర్థ్యాలకు సంబంధించింది. తర్వాత ప్రశ్న, 10 సంవత్సరాల వయసు గల బాలిక మానసిక వయసు 8 సంవత్సరాలైనా ఆమె ఈ ప్రజ్ఞా విభాజనానికి చెందుతుంది. నిదాన అభ్యాసకులకి చెందుతుంది. తర్వాత ప్రశ్న, ఈ మూర్తిమత్వ పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి కథానాయకుడు కథా సారాంశము, కథా పరిమాణము, కథా పరిణామం వంటి విషయాలను పరిగణనలోకి తీసుకుంటాడు. ఇతివృత్త గ్రాహిక పరీక్ష. ఇతివృత్త గ్రాహిక పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి కథానాయకుడు కథా సారాంశము, కథా పరిణామము వంటి విషయాలను పరిగణనలోకి తీసుకుంటాడు. తర్వాత ప్రశ్న, వైగాట్స్కీ ప్రకారం వ్యక్తి జ్ఞాన వికాసంలో ముఖ్యమైన పాత్ర వహించే అంశం క్రింది వానిలో. వైగాట్స్కీ ప్రకారం వ్యక్తి జ్ఞాన వికాసంలో ముఖ్యమైన పాత్ర వహించే అంశం సాంఘిక పరస్పర చర్యలు అనేవి ముఖ్య పాత్ర వహిస్తాయి. తర్వాత ప్రశ్న, వైయక్తిక విద్యా పథకం తయారీలో పాల్గొనేవారు క్రింది వానిలో. వైయక్తిక విద్యా పథకం తయారీలో పాల్గొనేవారు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయుడు, అదేవిధంగా రీసోర్స్ ఉపాధ్యాయుడు వీరు పాల్గొంటారు. తర్వాత ప్రశ్న, రక్షక తంత్రాల గురించి. రక్షక తంత్రం గురించిన సరైన సమాధానం గుర్తించండి క్రింది వానిలో. Fourth option correct answer. హేతుకీకరణ అంటే ఏంటంటే తనను తాను సమర్థించుకోవడం. హేతుకీకరణ అంటే ఏంటంటే తనను తాను సమర్థించుకోవడం. ఇక ప్రక్షేపణము అంటే ఇతరులను బాధ్యులు చేయడం. ప్రక్షేపణం అంటే ఏంటంటే ఇతరులను బాధ్యులు చేయడం. ఇక పరిహారం అనేది ప్రత్యామ్నాయం ఎంచుకోవడం. ఒక రంగంలో రాణించలేని వ్యక్తి వేరొక రంగాన్ని ఎంచుకోవడం, ఇది పరిహారం. ప్రత్యామ్నాయ రంగాన్ని ఎంచుకోవడం. ఇక విస్థాపనం గమ్యాన్ని మార్చుకోవడం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఈ దశలోని వారు సన్నిహితము వర్సెస్ ఏకాంతమనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. పూర్వ వయోజన దశలోని వారు సన్నిహితము, ఏకాంతమనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటారు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సామూహిక ప్రజ్ఞా పరీక్ష. ఈ క్రింది వానిలో సామూహిక ప్రజ్ఞా పరీక్ష ఇదంటే ఆర్మీ ఆల్ఫా పరీక్ష అనేది సామూహిక ప్రజ్ఞా పరీక్ష ఇది. తర్వాత ప్రశ్న, 1 - 6 sigma d square by n into n square minus 1 దీనిని లెక్కించడానికి ఉపయోగపడుతుంది. సహసంబంధాన్ని లెక్కించడానికి ఉపయోగపడుతుంది ఈ ఫార్ములా. తర్వాత ప్రశ్న, దాచిన వస్తువుల కోసం వెతకడం అనేది ఈ భావన అభివృద్ధి చెందింది అనడానికి నిదర్శనం. దాచిన వస్తువుల కోసం వెతకడం అనేది ఈ భావన అభివృద్ధి చెందింది అనడానికి నిదర్శనం. వస్తు స్థిరత్వ భావన ఏర్పడిందని అనడానికి నిదర్శనం. తర్వాత ప్రశ్న, ఒక బాలిక ఉర్దూ పదాలు రాయడం నేర్చుకుంది. ఇప్పుడు తెలుగు పదాలు రాయటం నేర్చుకోదలిచింది. ఇక్కడ జరిగే అభ్యాసన బదలాయింపు రకం వ్యతిరేక బదలాయింపు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో వికాసం యొక్క లక్షణం కానిది. వికాసం యొక్క లక్షణం కానిది.
Second option wrong. వికాసం అనేది నిర్దిష్ట దిశ నుంచి సాధారణ దిశగా సాగుతుందని ఇచ్చారు. ఇది రాంగ్ ఆన్సర్. వికాసం అనేది సాధారణ దిశ నుంచి నిర్దిష్ట దిశగా సాగుతుంది. Second option wrong. మిగతా మిగిలిన కూడా సరైనవి. వికాసం అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ. అదేవిధంగా వికాసం అనేది సంక్లిష్టమైన మరియు సమగ్రమైన ప్రక్రియ. అదేవిధంగా వికాసం అనేది సంచితమైనది. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. ఇవి సైకాలజీకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ ప్రాక్టీస్ బిట్స్, APDSC 2025లో అడిగిన ప్రశ్నాపత్రంలోనివి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.